చెప్తున్నా, నూతన సంవత్సరంలో మన ఆలోచన, మన క్రియ, మన మాట తీరు, మన ప్రవర్తన మారిపోవాలా. ఇప్పటికి మారకపోతే ఇంకెప్పటికీ మారదు. దేవుడు అంటున్నాడు, నాకు తెలుసు, నేను ఏర్పరచుకున్న వారెవరో నాకు తెలుసు, మందిరానికి వచ్చిన వారు ఎవరెవరో ఆయనకి తెలుసు. కాకపోతే ఇందులో చాలా మంది అట దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నారు. ఎవరు మారిపోతున్నారు? మనమే మారిపోతున్నాం. ఎలా మారిపోతున్నాం?
నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. చూడండి ఏమంటున్నాడు, నా దగ్గరకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేసేవాడు అన్నాడా? వినేసి వెళ్ళిపోయేవాడు అన్నాడా? యేసు ప్రభు ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తాడు, నా మాటలు విని దాన్ని గైకొంటే, నా మాటలు విని పాటిస్తే, నా మాటలు విని ఆచరిస్తే, అదే చెప్తాడు ఎప్పుడు ఆయన. మంచిని పాటించడానికి ఒక్కరికి మనసు రాదు, కానీ చెడుని పాటించడానికి అందరికీ మనసులు వస్తాయి. ఇది నిజం, ఇది వాస్తవం. ఇది మంచిగా ఉండండి రా బాబు అంటే ఎవడు ఉండడు, ఆ మాటలు ఎవరికి ఎక్కువ. నీ జీవితాన్ని నాశనం చేసుకుంటారా, పాడు చేసుకుంటారా, ఇష్టసారంగా జీవించండి రా, ఇరవై నాలుగు గంటల సాయంత్రం ఆరున్నరకే నువ్వు టీవీ ఆన్ చేసుకుని ఆ సీరియల్ ఏవో చూసి పది గంటల వరకు చూసి ప్రశాంతంగా పడుకోరా అని వాక్యం చెప్పింది అనుకో, అమ్మయ్య ఈ వాక్యమే నాకు కావాలి.